అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? హా, బాగానే ఉండుంటారులేండి, లేదంటే నా వీడియో ఎందుకు చూస్తారు? ఇవాళ రేపు ఎలా ఉన్నా, ఏం చేసినా, బాత్రూమ్కి వెళ్ళినా, బెడ్రూమ్లో ఉన్నా, ఆఫీస్కి వెళ్ళినా, సినిమా హాల్లో ఉన్నా, ఎదిరింటోళ్ళు కొట్టుకున్నా, పక్కింటోడి పెళ్ళం పోయినా, దమ్ము కొట్టినా, దావతిచ్చినా, బారుకెళ్ళినా, బీరు తాగినా, ముసల్ది మూతి తిప్పినా, ముసలోడు ముడ్డి కడుక్కున్నా, షాపింగ్కి వెళ్ళినా, సినిమాకి వెళ్ళినా, ఎక్కడున్నా, ఏం చేసినా ఫోనే చూస్తాం, ఫోన్తోనే ఉంటాం. ఎందుకంటే మాకు ఫోన్ అంటే ప్రాణం, అది లేకుంటే నరకం. పొద్దున లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునేదాకా ఫోనులోనే మా మూతి, అది లేకుంటే అదో గతి. ఫోను చూస్తాం, ఏవేవో నేర్చుకుంటాం, పనికొచ్చేది పది పైసలు, చెడగొట్టేది మా బతుకులు. అయినా ఫోన్ అంటే మాకు ప్రాణం. ఇంట్లో వాళ్ళని పట్టించుకోము, బద్ధకాన్ని వదిలించుకోము, అయినా మేము ఫోను మాత్రం చూస్తాం. ఇరవై నాలుగు గంటలు ఫోన్లోనే ఉంటాం, ఫోన్లోనే తింటాం. తలనొచ్చిన, కడుపొచ్చిన, మెడ మొత్తం వాపొచ్చిన ఫోను మాత్రం వదిలిపెట్టాం. అందరం ఇంట్లోనే ఉంటాం, ఎవరికెవరో మాట్లాడుకోం, కలిసే ఉంటాం, కలిసే తింటాం, ఫోను మాత్రం వదిలిపెట్టాం. ఇంతకీ చెప్పొచ్చేది ఏంటంటే, హా ఏం లేదులే, వానొచ్చిన వరదొచ్చిన సుడిగుండం ఎదురొచ్చిన దాటుకొని ఎదురెళతాం, ఫోనును మాత్రం వదిలిపెట్టాం. ప్రపంచ యాత్రలు చేస్తాం, ప్రపంచాన్ని అరచేతిలో చూపిస్తాం. అమ్మకి అన్నం పెట్టాం, ఆన్లైన్లో అందరూ చల్లగా ఉండాలని దీవిస్తాం. బంధువులకి సాయం చేయం, వాట్సాప్ స్టేటస్లు ఎన్నో పెడతాం. అన్నకి ఆస్తొస్తే గొడ్డలితో నరుకుతాం, యూట్యూబ్లో పేదవాళ్ళపై జాలి కురిపిస్తాం. కుటుంబాన్ని వదిలేస్తాం, వీడియోలపై సానుభూతి కురిపిస్తాం. ఇంతకీ చెప్పొచ్చేది ఏంటంటే, ఫోన్లోనే తింటాం, ఫోన్లోనే పంటాం. ఫోన్ అంటే మాకు ప్రాణం, అది లేకుంటే మేము బ్రతకలేం. రంగురంగుల చీరలు కడతాం, రకరకాల నగలను వేస్తాం, ఆటలాడతాం, పాట పాడతాం, ఎన్నో రకాల ప్రమోషన్లు చేస్తాం. రచ్చబండ, అనకొండ పూజల పునస్కారాలు, పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు అన్నీ మేము ఫోన్లోనే చేస్తాం, ఫోన్లోనే చూస్తాం. పిల్లలు అల్లరి చేస్తే కొడతాం, అదే వీడియో చాలా అందంగా పోస్ట్ చేస్తాం. బట్టతలపై వెంట్రుకలు మొలిపిస్తాం, వృద్ధురాలికి అందంగా మేకప్ వేస్తాం, చెట్లు పీకుతాం, భర్తకు విషమిచ్చి చంపుతాం. ఇవన్నీ మేము ఫోన్లోనే నేర్చుకుంటాం. పండగొచ్చిన, పబ్బం వచ్చిన, సంబంధం ఫిక్స్ అయిన, పెళ్లి చూపుల దగ్గర నుండి మడత మంచం దాకా అన్నీ మేము ఫోన్లోనే కానిస్తాం. ఇల్లు ఎలా ఉండాలో చూపిస్తాం, ఇల్లాలని ప్రెషర్ కుక్కర్లో ఉడికిస్తాం. ఇదంతా మేము ఫోన్లోనే నేర్చుకుంటాం. ఫోన్లోనే తింటాం, ఫోన్తోనే పంతాం. కానీ ఫోన్ మాత్రం మేము ఎప్పటికీ వదిలిపెట్టాం. వీడియోల కోసం పరుగులు పెడతాం, రీల్స్ చేస్తూ ప్రాణం పోగొట్టుకుంటాం. అయినా మేము ఫోన్ మాత్రం వదిలిపెట్టాం. ఆన్లైన్ పరిచయాలు పెంచుకుంటాం, అర్ధరాత్రి దాకా మాట్లాడుకుంటాం, సెలబ్రిటీస్ని ఫాలో అవుతాం.